ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఎక్కడ చూసినా sankranthi పిండి వంటలు, sankranthi పిండి వంటలు ఇవే కనిపిస్తున్నాయి అనమాట. ఇవన్నీ చూస్తుంటే మాకు బాధ అవుతుంది. ఇంక ఇప్పటికెప్పుడు పార్సల్ ఇప్పించుకున్న టైంకి రాదు అని ఫుల్ ఎక్స్పెన్సివ్ అని చెప్పి ఇక్కడనే ట్రై చేద్దామని చెప్పి చేస్తున్నాం అనమాట. వీడియోస్లో చూసి అరిసెలు ఫుల్ ఈజీ ఉంది కదా, అరిసెలు చేద్దామని చెప్పి స్టార్ట్ చేసినాం. కానీ చేస్తే కానీ తెలియలేదు అమ్మో ఇవి ఇంత టఫ్ అని చెప్పి. ముందు రోజు బియ్యం నానబెట్టి, నెక్స్ట్ డే ఆరబెట్టి, పిండి పట్టి, అమ్మో చాలా పెద్ద ప్రాసెస్ ఇది. ఇప్పుడైతే ఇక్కడ బెల్లం పాకం పడుతున్నాం అనమాట. అంతా చేసిన తర్వాత ఏమైంది అవుట్పుట్ అని చెప్పి లాస్ట్లో చెప్తాను, చూడండి వీడియో లాస్ట్ వరకు. ఇక్కడ బెల్లం పాకం పట్టిన తర్వాత సడన్గా పాకం వస్తలేదు. అయ్యా ఏంది ఇది, బిస్కెట్ అయ్యేటట్టుంది అనుకున్నాం. కానీ ఒక ఫైవ్ మినిట్స్ ఆగి చూస్తే వచ్చిందనమాట. కన్సిస్టెన్సీ మంచిగా వచ్చింది, థిక్నెస్ అదంతా. ఇంకా హ్యాపీ అయినాం అప్పుడు. వచ్చేసింది, ఇంకా అరిసెలు తినేస్తాం, అయిపోయింది, ఇంకా ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చేసింది కదా అనుకున్నాం. పిండి కలిపి నెయ్యి వేసి పక్కన పెట్టి అరిసెలు చేస్తే మంచిగా వచ్చినాయి. పీట మీద ఆయిల్ వేస్తే మొత్తం అట్టర్ ఫ్లాప్ అయింది, మొత్తం ఇట్లా స్ప్లిట్ అయిపోయింది అనమాట పిండి అంతా. అర్థం కాలే ఏం మిస్టేక్ చేసినామని, కానీ పిండి అంతా వేస్ట్ అయింది, ఫుల్ అప్సెట్ అయినాం. అరిసెలు చేసేటప్పుడు అరవకుండా చేయాలంటారు, నిజమేనా? నిజమంటే కమెంట్ చేయండి.